ఆర్టీసీలో తమ సమస్యలు పరిష్కరించాలని ఎన్ఎంయుఏ ఆధ్వర్యంలో ఉద్యోగులు రిలే నిరాహార దీక్షలు రెండవ రోజు కొనసాగించారు. తమ యూనియన్ ఇచ్చిన ముప్పై ఎనిమిది డిమాండ్లను వెంటనే పరిష్కారం చేయాలని, లేకుంటే సమ్మె చేయడానికి వెనకాడేది లేదని శ్రీకాళహస్తి ఎన్ఎంయుఏ వర్కింగ్ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం హెచ్చరించారు. ఆర్టీసీలో ఉద్యోగ సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఎంయుఏ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టి ఆందోళన చేస్తున్నారు. శ్రీకాళహస్తి ఆర్టీసీ డిపోలో ఎన్ఎంయుఏ నాయకులు రిలే నిరాహార దీక్షలను రెండవ రోజు కొనసాగించారు. నూతన బస్సులు కొనుగోలు చేయాలి, ఉద్యోగులకు భద్రత కల్పించాలి, ప్రమోషన్లు కల్పించాలి, రెగ్యులర్ ఉద్యోగులను నియామకాలు చేయాలని నినాదాలు చేశారు. ఎన్ఎంయుఏ శ్రీకాళహస్తి వర్కింగ్ ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కొత్త బస్సులు కొనుగోలు చేసి రెగ్యులర్ డ్రైవర్లు నియమించాలని, ఉద్యోగులకు భద్రత చట్టం అమలు చేయాలని, రాష్ట్ర యూనియన్ ఇచ్చిన ముప్పై ఎనిమిది డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలని, లేకుంటే సమ్మెకు కూడా వెనకాడేది లేదని హెచ్చరించారు. రిలే నిరాహార దీక్షలు శ్రీకాళహస్తి యూనియన్ నాయకులు Chaitanya, Sridhar, J S Vasu, P S Khan, S K M Basha తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఎనిమిది డిమాండ్లతో కూడినటువంటి మెమరాండం ఇచ్చినప్పటికీ మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేనటువంటి కారణంగా గత కొన్ని నెలలుగా అనేక విధమైన కార్యక్రమాలు చేపడుతూ ధర్నా కార్యక్రమాలు, గేట్ ధర్నాలు, ఎర్రబాచలు చేసినప్పటికీ వాళ్ళు ఎటువంటి మార్పు రాకపోవడంతో ఈ రెండు రోజులు రిలే నిరాహార చేపట్టాం. మా యొక్క ఇది నిరాహార దీక్షలను అనువుగా తీసుకొని మాకు న్యాయం చేసి కోరుతున్నాం. లేని పక్షంలో మేము ఈ దీని తదనంతరం మా పైనటువంటి సెంట్రల్ కమిటీ ఏదైతే ఆదేశిస్తుందో దానికి సిద్ధంగా ఉంటామో తెలియజేసుకుంటున్నాం.